హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, అన్నయ్యలకి, చెల్లెలకి, అక్కలకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా నా వీడియోస్ని ఎవరైతే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మొన్న మా ఇంటి దగ్గర వినాయకుడి నిమజ్జనం జరిగే రోజు ఈ వీడియో తీసిన అనమాట, వాళ్ళకి తెలియకుండాను. కాబట్టి ఈ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నా, ఏమనుకోకండి ఫ్రెండ్స్. నిమజ్జనం రోజు మా ఇంటి దగ్గర చాలా హడావుడిగా హుషారుగా అందరూ యూత్ పిల్లలందరూ చాలా హుషారుగా వినాయకుడి నిమజ్జనం రోజు అయితే ఉట్టి అనేది పలగొట్టడం జరుగుతుంది. మీ ఇంటి దగ్గర కూడా ఎలా జరిగిందో నాకు కామెంట్ కూడా తెలియజేయగలరని కోరుకుంటున్నాను.
పైకి ఎక్కుండ్రా. అవతల పెట్టాడు. పైకి ఏం కొట్టురా పోరగాళ్ళు. వాడు పైకి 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 ఎక్కి కింద పడేసాడు.
ఉట్టి కాదు, ఉట్టి పలగొట్టమంటే ఉట్టి తీసిరా వీళ్ళు.
మొత్తం డబ్బులు చిత్ర డబ్బులు ఎంత ఉన్నాయి? ఎంత వచ్చినాయిరా?
ఏరా వీడియో ఇటు చూపిరా.
ఆ వీడికి ఎక్కువ దొరికినాయా?
ఓ ఓ ఓ ఓ ఒరే.
అది తెగింది, అది.
మొత్తానికైతే దాదాపు ఉట్టి అనేది పలగొట్టడం జరిగింది. లాస్ట్కి వచ్చేసి ఇక్కడ జనాలందరినీ చూసి ఆ డప్పుల సౌండ్కి బర్రెలు అనేవి ఆ వినికిడి సౌండ్కి బెదిరిపోయి జనాల మీదకి రావడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇంకా అవి మంచివి కాబట్టి, పెంపుడు గేదెలు కాబట్టి ఇంకా <clears throat> జనాలను గుర్తించి అవి ఆగిపోవడం జరిగింది. అందువలన మా వీడియో అయితే ఇంత మంచిగా వచ్చింది కాబట్టి నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.